Congress ప్రభుత్వం తీసుకొచ్చిన ఎస్సీ వర్గీకరణపై ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సంపత్ కుమార్ వివరణ ఇచ్చారు. జనాభా శాతం ప్రకారమే రిజర్వేషన్లు ఇచ్చామని, ఎక్కడా కూడా వివక్ష చూపలేదని ఆయన చెప్పారు. ఎస్సీ వర్గీకరణ జనాభా లెక్కల ప్రకారమే తీసుకున్నామని తెలిపారు. Congress ప్రభుత్వం ఉషా మెహర్ కమిటీ వేసిందని, ఆ తర్వాత telangana ఉద్యమం ఉధృతం కావడంతో మరుగున పడిందన్నారు.
1కు 1%, గ్రూప్ 2కు 9%, గ్రూప్ 3కి 5% ఇవ్వడం జరిగింది. శాస్త్రీయంగా కంక్లూజన్ చేసినటువంటి గణాంకాలుగా చెప్తా ఉన్నాం. ఆ రోజైనా ఈ రోజైనా 59 ఉపకులాలు ఉన్నాయి దళితుల లోపల. కానీ ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత గణాంకాల్లో మార్పులు వచ్చినాయి కనుక ఆ రోజు ABCD 4 గ్రూపులుగా ఉన్నటువంటి దళిత వర్గాలను అనేక మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ జనాభా తక్కువ ఉంది కనుక 4 గ్రూపులు ఉండాల్సిన అవసరం లేదు. ఆ రోజైనా ఈ రోజైనా 59 ఉపకులాలు ఉన్నాయి దళితుల లోపల. కానీ ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత గణాంకాల్లో మార్పులు వచ్చినాయి కనుక ఆ రోజు ABCD 4 గ్రూపులుగా ఉన్నటువంటి దళిత వర్గాలను అనేక మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ జనాభా తక్కువ ఉంది కనుక 4 గ్రూపులు ఉండాల్సిన అవసరం లేదు, 3 గ్రూపులు చాలని చెప్పి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లేదనుకుంటే ABCDగా వర్గీకరించడం జరిగింది. ఏలో 15 కులాలు, బిలో లేదంటే గ్రూప్ 2లో 18 కులాలు, గ్రూప్ 3లో 26 కులాలు, ఆ రకంగా 59 కులాలు. ఆ కులాల జనాభా కూడా మనం చూస్తూ ఉన్నాం. నిష్పత్తిలో చూస్తే 3%, 62%, 33%, ఆ రకంగా 100% ఉంది. రిజర్వేషన్ల శాతాన్ని కూడా వారి జనాభా దామాషా ప్రకారం గ్రూప్ 1కు 1%, 15% ఉన్నటువంటి దళితుల రిజర్వేషన్లు ఈ telangana రాష్ట్రంలో గ్రూప్ 1కు 1%, గ్రూప్ 2కు 9%.